ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన Neel India news channel.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల 25వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల 25వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
ఈ నెల 25వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ నెల 25వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో భవన నిర్మాణ కార్మికుల ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్.
దగ్గరికి రా, దగ్గరికి రా, మళ్ళీ వేరే మాట్లాడు.
నాయైతే
అందరు అందరు అడ్డం అడ్డం అడ్డం. అది ఆడికి ఆపేసినావు కదా, మళ్ళీ కొత్త స్టార్ట్ చేస్తున్నావు కదా, దగ్గరికి రా, ఇంకా దగ్గరికి రా, ఖాళీ మొక్కలు పడతాయి, ఇంకా దగ్గరికి రా. ఓకేనా? ఇట్లా స్టార్ట్ చేస్తాం. ఓకేనా?
బాగున్నట్టున్నాయి కదా? బాగున్నాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో ఈరోజు పత్రికా సమావేశం సందర్భంగా మరి భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యం లోపట రేపు 25వ తేదీన అనగా సోమవారం రోజున ఉదయం 10:30 గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా collector కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యం లోపట చలో ధర్నా కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది భవన నిర్మాణ కార్మికులందరికీ.
ఎలాంటి కలువ ఇస్తావా?
మరి ధర్నా ముఖ్య ఉద్దేశం మరి ఈరోజు భవన నిర్మాణ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఇప్పటిదానిక కార్మికులకు ఉపయోగపడే విధంగా, దోహదపడే విధంగా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్నటువంటి వెల్ఫేర్ సంక్షేమ బోర్డును ఇలా ప్రభుత్వాలు కుట్ర పన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడానికి ప్రతిపాదన కుట్ర చేస్తుంది.
ఒక్కటి పోతావా? కొత్త కలువ ఇస్తాడు, ఒకటి ఎక్కువ ఇస్తా. పోతావా? అబద్ధం ఆడదు.
మరి ఒకవేళ అదే జరిగితే ఈ జిల్లాలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంటుంది.
కొంచెం ఒక అబద్ధం ఆడద్దు మరి.
కాబట్టి ఇప్పుడు అందుతున్న సంక్షేమ ఫలాలు కూడా రేపు ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీల ఆధీనంలోకి పోతే చిన్న చిన్న లోపాలను కూడా ఎత్తి చూపించుకొని ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీ యాజమాన్యం మొత్తానికి కొలాప్స్ చేసే పరిస్థితి ఉంటుంది.
ఏ వాళ్ళు తాగుతారు. ఏ ఎక్కువ వచ్చినాయి. ఓ మనిషిని అడిగి అట్లే పెట్టుకున్నట్లు మనం ఎట్లా పెట్టినాం
కాబట్టి కొత్తగా తీసుకున్న కార్డ్స్ అయినప్పటికీ, రిన్యువల్ అయినప్పటికీ సంక్షేమ ఫలాలు ఏది చూసుకున్నా కూడా ఇలా ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు పోతే ఇలా కార్మికులు తీవ్రంగా నష్టపోతారు.
ఏ మనిషి ఆ మనిషి
అరే మనోజ్ ఇంట్లో
కాబట్టి దానిని ఉద్దేశించే ఈ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఇది ప్రభుత్వ ఆధీనంలో నడవాలని చెప్పి జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా సిఐటి పక్షాన ఇలా ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఉన్నది. అబ్బో.
దాని ఉద్దేశంలో భాగంగానే ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఈ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల కార్మికులు, సుతారి, పెయింటర్, ప్లంబరు అన్ని రకాల కార్మికులకు సంబంధించి రేపు పెద్ద ఎత్తున 10:30 గంటలకు జిల్లా collector కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి భవన నిర్మాణ కార్మికుల మీద ఉంది.
నీ నాకెందుకు అలా వారితే మళ్ళీ కోతులు
కాబట్టి భవిష్యత్తులో చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది కాబట్టి కార్మికుల హక్కులను కొల్లగొట్టేదందుకే ఇలా ఇప్పటికే దాదాపు ఈ లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి వందలాది కోట్లను ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాయం చేయడం జరిగింది.
12 వచ్చింది.
ఇలా రక్త పరీక్ష పేరిట భవన నిర్మాణ కార్మికులను నిరక్షరాస్యులను అమాయకులను చేసి మీకు రక్త పరీక్ష చేస్తామని చెప్పి దానిని ఆసరా చేసుకుని దాని వెనుక దోపిడీ చేస్తూ ఒక్కొక్క కార్మికుని వెంబడ 3544 వేల రూపాయలు నష్టం చేసుకుంటూ ఇప్పటికే 280 కోట్ల రూపాయలు భవన నిర్మాణ రంగం కార్మికులకు ఉపయోగపడవలసిన స్కీమును ఇలా దొడ్డిదారిన కార్మికుల రక్తం దాయేందుకు కూడా ఇలా ప్రభుత్వాలు ముందుకు వచ్చినాయంటే ఒకసారి సిగ్గుపడవలసిన అవసరం ఉంది.
బిర్యానీ ఇప్పుడు పని అవుతుంది. 500 ఖర్చు పెట్టి తక్కువ. ఇప్పుడు అన్న వారిస్తే 10
మరి ఇలా ట్రేడ్ యూనియన్ సంఘాలుగా మరి కార్మికుల సంక్షేమానికి పెంచాలని చెప్పి ఎన్నో దఫాలుగా మనం డిమాండ్ చేసినాం, ధర్నాలు చేసినా కూడా ఇలా సిగ్గులేని ప్రభుత్వాలు కార్మికుల రక్తం దాయడానికి కూడా ఇలా కోట్లాది కోట్లాది రూపాయలు మాయం చేస్తున్నాం అంటే ఒకసారి ప్రభుత్వాలు ఆత్మవంచన కూడా చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఓ కార్మికుడా మేలుకో, ఓ కార్మికుడా మేలుకో అని చెప్పి నినాదంతో రేపు సోమవారం నాడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొక్కసారి సిఐటి పక్షాన ఈ భవన నిర్మాణ రంగం కార్మికులకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
బాగా ఇప్పుడు నేను వారిస్తే బాబు
విజయవంతం చేద్దాం చలో ధర్నా కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం చలో ధర్నా కార్యక్రమాన్ని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
గట్టిగా అనుర్రి.
ఇంకేం గట్టిగా అంటావు?
అన్నం. నువ్వేం తెలియదు.